కర్నూలు నగరంలోని ఏపీ వేర్ హౌస్ హమాలీ యూనియన్ జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి యూనియన్ అధ్యక్షులు విష్ణుమూర్తి అధ్యక్షత వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల సమస్యలు, కార్మికుల సంక్షేమం గురించి పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేస్తున్నాయి. కార్మికులు స్వాతంత్రం వచ్చిన తర్వాత పోరాటం ద్వారా సాధించుకున్న కార్మిక హక్కులను కాలరాసే విధంగా ప్రభుత్వాలు నలభై నాలుగు లేబర్ కోడ్లను నాలుగు లేబర్ కోడ్లుగా చేసి యజమానులకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా చట్టాలను చేస్తూ దుర్మార్గ పాలన కొనసాగిస్తున్నాయి. కార్మికులకు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇచ్చే అవకాశం లేకుండా పెట్టుబడిదారులకు అనుకూలమైన విధానాలు అవలంబించేలా అవకాశం ఉందన్నారు. పారిశ్రామిక చట్టం ప్రకారం కార్మికులు ఐక్యం కావడానికి, సంఘం పెట్టుకోవడానికి అవకాశాలు ఉండేవని, నేడు విధించిన షరతుల వల్ల కార్మికులు సంఘాలు పెట్టుకునే అవకాశం లేకుండా చేసే విధంగా కోడ్లు రూపొందిస్తున్నారని విమర్శించారు. వృత్తి పరిరక్షణ, ఆరోగ్యం, వర్కింగ్ కండిషన్ల కోడ్ ప్రకారం అన్ని రకాల కార్మికులకు ఒకే రకమైన వర్కింగ్ కండిషన్ల కిందకు తీసుకురావడం వల్ల కార్మికులు నష్టం కలుగుతుందన్నారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసి పాత నలభై నాలుగు లేబర్ కోడ్లను కొనసాగించాలని డిమాండ్ చేశారు. కార్మికులకు నష్టం చేసే చట్టాలను తీసుకొస్తే రాబోయే రోజుల్లో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతుందని ప్రభుత్వాలను హెచ్చరించారు. ఇలాంటి దుర్మార్గ ప్రభుత్వాలకు తగిన గుణపాఠం ఐక్య పోరాటం ద్వారానే చెప్పాలని కార్మికులకు సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో యూనియన్ కార్యదర్శి ఎం మల్లికార్జును, రంగన్న, సుధాకర్, ఇసాక్, పురుషోత్తం, మధు, విజయుడు, జయన్న, మద్దిలేటి ఓబులేసు మొదలగు వారు పాల్గొన్నారు.
మనకేదైతే నలభై నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో ఆ లేబర్ కోడ్లన్నీ కూడా కుదించి కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లుగా చేసింది. నాలుగు లేబర్ కోడ్లు చేయడం అంటే కార్మికుల హక్కులు హరించి యజమానులకు అనుకూలంగా ఆ చట్టాలు చేసినారు. కాబట్టి ఆ చట్టాల్ని రద్దు చేయాలా, అవి అమలు చేయకూడదని భారతదేశం మొత్తం కూడా నిన్న బ్లాక్ డే అంటే ఆ చట్టం చేసిన రోజు అది ఒక నల్లటి ఒక అదేమంటారు మబ్బు లాంటిది కాబట్టి ఇది బ్లాక్ డేగా మేము పరిగణిస్తున్నామని కార్మిక వర్గం అంతా కూడా అన్ని కలెక్టరేట్ల దగ్గర నిన్న ప్రోగ్రాం జరిగింది. మన వాళ్ళ కమిటీ మీటింగ్ అయిన వెంటనే ఆ ధర్నా దగ్గరికి వచ్చినారు. అంటే ఆ మీటింగ్లో మనం ఏమి డిమాండ్ చేస్తున్నామంటే లేబర్ కోడ్లు ఎప్పుడైతే స్వాతంత్రం నాటి నుంచి కార్మికులు పోరాటం చేసి సాధించుకున్న నలభై నాలుగు లేబర్ కోడ్లు అవి అట్లే అమలు చేయాలా, దానిని మార్పు చేయకూడదు. నాలుగు లేబర్ కోడ్లు వేస్తే పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరిక చేయడం కోసమే అన్ని కలెక్టర్ ఆఫీస్ దగ్గర భారతదేశం మొత్తం కూడా నిన్న పోరాటం జరిగింది. ఆ పోరాటంలో కార్మిక వర్గం కూడా అంటే దాంట్లో ఏఐటీసీ, సిఐటియు మరి రైతు సంఘాలు అందరూ కూడా కలిసి నిన్న ఆ పోరాటం చేయడం జరిగింది. ఇది మనం ఖచ్చితంగా నలభై నాలుగు లేబర్ కోడ్లే అమలు చేయాలా, కార్మికులకు వ్యతిరేకంగా చేస్తే మేము పోరాటానికి సిద్ధమవుతాం అని హెచ్చరిక చేయడం కోసమే బ్లాక్ డే నిన్న నిర్వహించడం జరిగింది. కాబట్టి అదంతా మీకు తెలియదు, తెలియజేయాలనే ఉద్దేశంతోనే నిన్న జరిగిన కార్యక్రమం చెప్పాలని మీకు చెప్పడం జరుగుతుంది. కాంగ్రెస్.